ఒకప్పుడు వారిద్దరిని కృష్ణార్జునులు అన్నారు. ఆయన లేనిదే ఈయన లేరు అన్నారు. నియోజకవర్గంలో, పార్టీలో, అధికారుల్లో సమానమైన గౌరవం ఇద్దరూ పొందారు. ఇదంతా వైసీపీ అధికారంలో ఉన్నప్పటి మాట. వైసీపీ ఎమ్మెల్యేగా ఆయన కొనసాగుతుంటే ఏఎంసీ చైర్మన్ గా, షాడో ఎమ్మెల్యేగా ఈయన ఆధిపత్యం చాలించారు. కృష్ణార్జును అన్నారు, ఆధిపత్యం అంటున్నారు. ఎక్కడిది, ఎవరు వారు అని తెలుసుకోవాలంటే మనమోసారి కావలి వెళ్లాల్సిందే.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిలు ఒకరు లేనిది మరొకరు లేరు. వారిద్దరిది విడదీయరాని బంధం. వీరిద్దరి రాజకీయం ఒకటేగా నడిచేది. వీరిద్దరి మధ్యలో ఎవరైనా తలదూరిస్తే వారి పని అయిపోయినట్టేనని వారిద్దరే స్వయంగా కొన్ని సభల్లో ప్రకటించారు. మా ఇద్దరి మధ్య విభేదాలు సృష్టించడం ఎవరి వల్ల కాదు. మేమిద్దరం విడిపోము. మా పరిస్థితులు వేరు. మమ్మల్ని విడతీయాలని అనేక మంది ప్రయత్నాలు చేస్తున్నారని స్వయంగా వారిద్దరే ప్రకటించారు. కాలచక్రం గిరువున తిరిగింది. ఇద్దరి మధ్య విభేదాలొచ్చాయి. కొంతకాలం ఎడమొహం పెడమొహంగా కొనసాగారు. ఎన్నికల సమయంలో ఇద్దరూ కలిసిపోయారు. ప్రతాప్ రెడ్డి గెలుపు కోసం సుకుమారెడ్డి కృషి చేశారు. ఎన్నికల అనంతరం ప్రతాప్ కుమార్ రెడ్డి ఓటమి పాలయ్యారు. కావ్య కృష్ణారెడ్డి విజయం సాధించారు. అప్పటి నుంచి మరోసారి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, మన్నెమాల సుకుమారెడ్డిల మధ్య ప్రత్యామ్నాయ యుద్ధం జరుగుతోంది. ఇరువురు బహిరంగంగా విమర్శలకు పోకపోయినా ఇద్దరి మధ్య భారీ అగాధం కొనసాగుతుంది. మన్నెమాల సుకుమారెడ్డి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై ఇప్పటికే యుద్ధం ప్రకటించారు. తాను ఇంతకాలం ఇలాంటి వ్యక్తితో కలిసి నడిచానా అంటూ బాహాటంగానే విమర్శిస్తున్నారు. త్వరలో తన రాజకీయ భవిష్యత్ కూడా ప్రకటిస్తానని ఒక మీడియా సమావేశంలో సక్కుబాయ్ పేర్కొన్నారు. అయితే ఈ విషయంపై అనేక రకాలైన ఊహాగానాలు కావలి నియోజకవర్గంలో ఊపందుకున్నాయి. సుకుమారెడ్డి టీడీపీలో చేరుతారా, జనసేనకు వెళ్ళిపోతారా, వైసీపీలోనే ఉంటూ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తారా అనే చర్చ కావలి నియోజకవర్గ వ్యాప్తంగా నడుస్తోంది. ప్రస్తుతం కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అభివృద్ధి పనుల్లో దూసుకుపోతూ ప్రత్యర్థులకు తన వాగ్దాటి ద్వారా ముచ్చెమటలు పట్టిస్తున్నారు. ఎన్నికల్లోనే అనేక మంది పార్టీలో వెన్నుపోట్లు పొడిచినా ప్రత్యర్థులంతా ఏకమై ప్రతాప్ రెడ్డిని గెలిపించాలని చూసినా కావ్య తనదైన శైలిలో జనంలోకి దూసుకు వెళ్లారు. దీంతో కావ్య అత్యంత కీలకంగా కావలి నియోజకవర్గంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో కృష్ణారెడ్డిని ఢీ కొట్టడం అంత సులభం కాదనే భావనలో నియోజకవర్గం ఉంది. ఈ నేపథ్యంలో కావలి మాజీ ఎమ్మెల్యే, మాజీ ఏఎంసీ చైర్మన్ మధ్య ఏర్పడ్డ విభేదాలతో టీడీపీ మరింత బలమైన శక్తిగా పెరిగేందుకు అవకాశాలున్నాయి. ఈ తరుణంలో వైసీపీలో రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, మన్నెమాల సుకుమారెడ్డి మధ్య విభేదాలు ఏ స్థాయికి వెళ్లనున్నాయో వేచి చూడాలి. అయితే ఇప్పటికే సుకుమారెడ్డి బహిరంగంగానే ప్రతాప్ కుమార్ రెడ్డి వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తోంది. రానున్న రోజుల్లో ఈ యుద్ధం ఎటువైపు మల్లుతుందో వేచి చూడాల్సిందే.